వర్షం పడే సమయంలో కవి నాగాంజనేయులు తనలో కలిగిన భావనలను వ్యక్తీకరించారు. నేటి కవితా శీర్షికలో అల్లక తాతారావు గలం ద్వారా ఆస్వాదిద్దామా?
కుండపోత వానకు కునుకైనా రాదు మా వాడ గుడిసెలకు. కుండపోత వానకు కునుకైనా రాదు మా వాడ గుడిసెలకు. చిల్లుపడ్డ పాకలో చినుకులు కూడా మోగిస్తాయి డీజే మోతలు. చిల్లుపడ్డ పాకలో చినుకులు కూడా మోగిస్తాయి డీజే మోతలు. తడవకుండా నేను నిద్రపోయాను. తడవకుండా నేను నిద్రపోయాను. ఆ రాత్రి అంతా అమ్మే నా గొడుగు. తడవకుండా నేను నిద్రపోయాను. ఆ రాత్రంతా అమ్మే నా గొడుగు. రేయంతా గాలివాన భీభత్సం, గుడిసె మరణించిందని వీధి దుఃఖించింది. రేయంతా గాలివాన భీభత్సం, గుడిసె మరణించిందని వీధి దుఃఖించింది. విగ్రహం ముందు గాంధేయవాదులంతా ధర్నా. విగ్రహం ముందు గాంధేయవాదుల ధర్నా. వానొస్తే లేచి పరిగెత్తారు. విగ్రహం ముందు గాంధేయవాదులంతా ధర్నా. వానొస్తే లేచి పరిగెత్తారు. కదలకుండా కూర్చున్నది గాంధీ ఒక్కడే.